ఘంటసాల గీతాగానం వివిధ సంప్రదాయ రాగాల్లో జరిగింది. కర్ణాటక హిందుస్థానీ సంప్రదాయములకు చెందిన ఆయా రాగాలు కర్ణాటక సంప్రదాయ రాగాల్లోని గాంభీర్యాన్ని, హిందుస్థానీ రాగాల్లోని లాలిత్యాన్ని సంతరించి శ్రీ ఘంటసాల తనదైన బాణీలో గానం చేశారు. రాగతాళములు గ్రహించి ఆనందించడం సంగీత రసజ్ఞతలో ఒక భాగము. శ్రీ ఘంటసాల గానం చేసిన గీతాగానంలో ఆయా రాగాలను జిజ్ఞాసులకు పరిచయం చెయ్యడమే నా ఈ ప్రయత్నానికి పరమార్థం. ఘంటసాల గానం చేసిన గీతాగానంలోను ఉపయోగించిన రాగాలను అనుసరించి ఆయన గానం చేసిన వివిధ గీతాలను కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. అయితే ఆయా రాగాలు రసభావములకు అనుగుణ్యంగా అన్యస్వర ప్రయోగాలతోటను ఇతర రాగముల తాలూకా ఛాయాస్వరములతో కూడా అది పరిగ్రహించడం జరిగింది. రసజ్ఞులు ఈ విషయాన్ని గ్రహించగలరని నమ్ముతున్నాను.
ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి.
ఈ 13వ శ్లోకం ఇది వినగానే మనకి దీని వెంటనే ఇది ఆరభి అని చెప్పవచ్చు. దీని లక్షణాన్ని అర్థం మనం చేసుకోవాలంటే దీనికి దగ్గరగా ఉండే రాగాలు దేవగాంధారి ఒకటి, అలాగే సామ ఒకటి, ఇవన్నీ కూడా దగ్గరగా ఉన్న రాగాలు. సారీ మా పద స సాని ద ప మ గ రే స, ఇది ఆరభి పలికే పద్ధతి. మగరిస అన్నప్పుడు మగరే అంటేనే ఆరభి. ఆ మగరి, ఆ ఆరభికి మగరి అన్నట్టుగా ఏ రాగానికి ఎవరు అనరు, దానికి నిర్ణయం అన్నమాట. ఇది దా ప మగరి మగరి అని అంటుంది, అదే ఆరభి. ఇది సామలో అన్నప్పుడు మగరి అనాలి. సరి మ పద ప మగరి దసరి మగరి, ఇది సామ. రిమ పద ప మగరి, ఇది దేవగాంధారి. రి ప మగరి క్షీరసాగర రా శయన అన్నప్పుడు మనకి వినిపించిన దేవగాంధారి. ఇవన్నీ కూడా ఆ మగరి అనేటువంటి పలికే తీరులోనే ఈ మార్పులను కనిపిస్తాయి. మూర్ఛంలో పెద్ద తేడాలు ఏం లేవు. సరిమ పదస సనిదప మగరిస, సామకి నిషాదం కూడా లేదు. అంచేత ఇప్పుడు ఈ చదివినదే ఈ శ్లోకం మనం వింటున్నప్పుడు పూర్తిగా ఆరభి లక్షణాలతోటే మనకి వినిపిస్తున్నది. సామలో ప్రచారంలో మనకి త్యాగరాజస్వామి వారికి శాంతము లేక సౌఖ్యము లేదు అన్నది, అలాగే మానస సంచరరే అనే సదాశివ బ్రహ్మేంద్రుడి కీర్తన ఒకటి చాలా ప్రసిద్ధమైంది. అలాగే దేవగాంధారులు క్షీరసాగర సేన అన్నది, అలాగే ఆరభిలో సాధించేని పంచరత్న కీర్తనలో సాధించేని అన్నది వినిపిస్తుంటుంది. ఆరభిలో చాలా సుప్రసిద్ధ రచనలు చాలా ఉన్నాయి.
జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. తారక నామ తారక నామ దశరథ రామ, తారక నామ దశరథ రామ, ధనుజ విరామ పట్టాభిరామ, ధనుజ విరామ పట్టాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. రామ రఘుకుల జలనిధి సోమ, రామ రఘుకుల జలనిధి సోమ, భూమి సుతా కామ. రామ రఘుకుల జలనిధి సోమ, భూమి సుతా కామ.
కామితదాయక కరుణాధామ, కామితదాయక కరుణాధామ, కోమల నీల సరోజ శ్యామ, కోమల నీల సరోజ శ్యామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. త్రిభువన జన నయనాభిరామ, త్రిభువన జన నయనాభిరామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము.